శుభమస్తులో ఆనందపరిచే పండుగలు, ఆశ్చర్యపరిచే బహుమతులు, అమోఘమైన ఆఫర్లు, డిజైన్లు. శుభమస్తులో క్రిస్మస్ సంక్రాంతి పండుగలకు అదృష్టమే అదృష్టం. 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది ప్రతిరోజు జరిగే డ్రాలో రోజుకో స్కూటర్, 40 స్కూటర్లు, బంపర్ డ్రాలో 2 స్విఫ్ట్ డిజైర్ కార్లు గెలుచుకునే అవకాశం. 2 పాలీ కాటన్ శారీస్ 150 రూపాయలు, 2 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850, 2 పోచంపల్లి శారీస్ 1200, 3 మెన్స్ ఇంపోర్టెడ్ షర్ట్స్ 999, 3 మెన్స్ ఫార్మల్ pants 999, 3 Arvind జోడి ప్యాక్స్ 1000 రూపాయలు, 3 కిడ్స్ బాయ్ షర్ట్స్ 499, 8 గర్ల్స్ టీ షర్ట్స్ 499, 3 party wear dress materials 1000 రూపాయలు, 3 డిజైనర్ ప్లాజో సెట్స్ 999, 4 డబుల్ కాట్ ఏసీ blankets 1000 రూపాయలు, 4 బిగ్ సైజ్ టవల్స్ 250 రూపాయలు. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో భలే పండగలు, భలే బహుమతులు. Subhamastu shopping mall, all India radio station ఎదురుగా, MG road, Vijayawada.
Hi అండి, welcome to Vijayawada shopping vlogs. ఇప్పుడైతే నేను శుభమస్తు షాపింగ్ మాల్కి అయితే అగైన్ అయితే వచ్చేసానండి. ఇక్కడ క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ offers, అలాగే సంక్రాంతి ఆఫర్స్ కూడా, ఆఫర్స్ అయితే ఫుల్ కలెక్షన్స్ ఆఫర్స్లో ఉన్నాయండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. స్కిప్ చేస్తే కనుక ఆఫర్స్ అనేది మీరు మిస్ అవుతారు. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. చలో అండి, ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఎన్నండి?
4 250 4 వస్తాయి.
250కి 4.
4 టవల్స్ వస్తాయి.
ఓకే. 1000కి 3, 6 6 సైజా?
6 6 సైజ్ మేడం. 1000కి 3 పిల్లో కవర్.
ఏ క్లాత్ వస్తుంది? దగ్గరికి చూపించు, ట్యాగ్ కనిపించదు.
500కి 4, 1000కి 4, 6 6 సైజు.
1000కి 4 వస్తాయి బ్లాక్.
6 6 సైజు. ఇది కొద్దిగా పెద్ద సైజు. 165 పడుతుంది.
ఇది 165 రూపాయలు.
165. ఆఫర్ పోను 165 పడింది. ఎల్ సైజు లంగా ఇది ఆఫరు 170, ఆఫర్ పోను 130 రూపాయలు పడింది.
ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది శారీకి, ఇది బ్లౌజు వర్క్ బ్లౌజు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది. బిగ్ బార్డర్తో అయితే వచ్చింది. 1500 రూపీస్కి 1+1 అండి. ఇది 750 అట్లా 750 పడుతుంది శారీ. అన్నీ కూడా 1+1 ఆఫర్లో ఉన్నాయండి. ఆ ప్రైస్కి 1+1 ఆఫరు. 1050కి ఇది కూడా 1+ ఏనండి.
ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. దీనికి కూడా వర్క్ బ్లౌజ్ అనేది వస్తుంది. ప్లెయిన్ అట్లా శారీ అయితే ప్లెయిన్లో అట్లా వస్తుంది. 1200 పడుతుంది 1+1. శారీస్ అది కూడా చాలా బాగున్నాయండి. అన్ని ఆఫర్స్లో అయితే నడుస్తున్నాయి. పండగ స్పెషల్ ఆఫర్స్. శారీ మొత్తం ఇలా వస్తుంది.
700కి 2 శారీస్.
డైలీ వేర్ శారీస్. ఇది బ్లౌజ్ వస్తుందండి. వాటిల్లో ఉన్న కలర్స్ ఇవి కూడా శారీస్ అయితే చాలా బాగున్నాయి. టోటల్ మొత్తం అయితే బార్డ్స్ తోటి ఉన్నాయండి. మొత్తం బ్లౌజ్ వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. ఇది పట్టు శారీస్ అండి. ఇది పళ్ళు వస్తుంది, అది బ్లౌజు. ఆల్ ఓవర్ శారీ మొత్తం బ్లూ కలర్లో ఇలా వస్తుంది. చాలా బాగుందండి ఈ శారీ కూడా. వీటిల్లో ఉన్న కలర్స్ ఇవన్నీ. బిగ్ బోర్డర్ అయితే వచ్చింది శారీకి. చాలా బాగున్నాయండి కలర్స్ అవి, కాంబినేషన్స్ కూడా. వీటికి కూడా అన్నీ ఎక్కువ వర్క్ బ్లౌజ్ ఇవన్నీ అన్నీ ఉన్నాయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఇవన్నీ కూడా.
బ్లౌజ్ ఇది ప్లెయిన్, సెల్ఫ్ బుట్ట.
ఓకే. కాస్ట్ ఎంత పడుతుందండి? 8000 పడుతుంది.
1+1 4000 పడింది.
కింద బార్డర్ ప్లెయిన్లో బ్లౌజ్ వస్తుంది.
7000 అంటే డిస్కౌంట్ పోను 4.5కి వస్తుంది.
ఓకే. పళ్ళు బ్లౌజ్ ఏమి వస్తుందండి?
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుందా?
8500, 5950కి వస్తుంది.
ఓకే. ఎక్కత్తేనా? ఓకే. పళ్ళు ఓకే.
బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా అలాగే ఉంటుంది. ఇది బ్లౌజ్ ప్లెయిన్ బార్డర్.
ఓకే. శారీ ఎంత కాస్ట్ ఎంత అండి?
ఇది 7000 1+1.
ఇదైతే
7000 1+1.
3500 పడుతుంది. ఇది వచ్చి మనకి 2500 పడుతుంది. ఇదైతే
ఓకే, ఆఫర్ ప్రైజే 2500.
2500.
ఇంక ఇవైతే కిడ్స్ కలెక్షన్స్ అండి. ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్ 1750 రూపాయలు పడుతుంది. 1+1 ఆఫర్లో ఉన్నాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి కొంచెం పెద్దవాళ్ళ వరకు కూడా అవైలబుల్లో ఉన్నాయండి. అన్నీ కూడా 1+1 అండి. అంటే మనం ఒకటి తీసుకోవచ్చు లేదా రెండు తీసుకోవచ్చు అదే ప్రైస్కి. ఈ ఫ్రాక్ అయితే చాలా బాగుందండి. 1350 రూపాయలు పడుతుంది 1+1. 1700 పడుతుంది 1+1. ఇది కూడా అన్నీ ఆఫర్సేనండి, 1+1 ఆఫర్లు. కానీ క్లాత్ అది చాలా బాగున్నాయండి. 1500 పడుతుంది ఇది 1+1. ఈ ఫ్రాక్ కూడా చాలా బాగుంది. గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది ఫ్లవర్ తోటి. 1450 పడుతుంది 1+1. ఇది ఇప్పుడు చీరలాగా వేర్ చేస్తున్నారు కదా పిల్లలకి, ఇట్లాగా 1450 పడుతుంది 1+1. ఇంకా చిన్నపిల్లలకైతే టీషర్ట్స్ అండి. 499కి 8 పీసెస్ అంట. చిన్నపిల్లల దగ్గర నుంచి ఉన్నాయి అవైలబుల్లో.
3 పీసెస్ తీసుకోవాలి 399కి.
ఇది 399కి. ఇంకైతే కుర్తీస్ సెక్షన్కి అయితే వచ్చేసానండి. డ్రెస్ కలెక్షన్స్ చాలా బాగున్నాయి. డ్రెస్ కలెక్షన్స్ కూడా అన్నీ కూడా ఆఫర్స్లో ఉన్నాయి. XXL sizes ఇవి 1+1 ఆఫర్లో ఉన్నాయి.
పైకి పెట్టుకో.
మొత్తం 1100 పడుతుందండి 1+1. ఇదైతే చాలా బాగుంది. 1300 పడుతుంది 1+1. 3, 4, 5 XL వరకు ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయండి. అంటే ఎం నుంచి 5XL వరకు అవైలబుల్లో ఉన్నాయి.
ఎంత అండి?
1100 పడుతుంది 1+1. ఇవి కూడా కాస్ట్ అన్నీ రీజనబుల్లోనే ఉన్నాయండి. క్లాత్ కూడా చాలా బాగుంది. శుభమస్తు షాపింగ్ మాల్ని అయితే విజిట్ చేయండి, పర్చేస్ చేసుకోండి. ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయి. అన్నీ 1+1 ఆఫర్స్ అండి. లాంగ్ ఫ్రాక్ వస్తుంది ఇది, ఎల్ సైజు 1150 రూపాయలు 1+1. ఇది కాలర్ నెక్తో అయితే వచ్చింది. 1050 1+1. ఇది ప్రైస్ 900 రూపీస్ 1+1. ఇది లాంగ్ ఫ్రాకు మంచి గేరాతో వచ్చింది డ్రెస్ అయితే.
ఇది ఎంత? ఎల్ సైజా?
ఇది 1350 1+1.
ప్లాజోస్ మనకి.
ఇది ప్లాజోస్ అండి. ఓకే, XXL వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. 999కి 3, 1000కి ఇది కూడా 3. మెటీరియల్స్ 750కి 2. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా. అలాగే కలెక్షన్స్ అయితే నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. చిన్న లైక్ ద్వారా నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి. Thank you అండి, thank you for watching. Bye అండి అందరికీ. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను.